Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం మిమ్మల్ని ఆశ్చర్యంలోకి నెట్టేస్తుంది. ఎందుకంటే స్వర్ణయుగానికి చెందిన ఒక అబ్బాయి తాను రామాయణ మహాభారతాలను తన కళ్లతో చూశానని కొన్ని వేల సంవత్సరాల నాటి చరిత్ర యొక్క రహస్యాన్ని చెప్తాను అంటే మీరు నమ్ముతారా? కానీ ఎవ్వరూ ఇలాంటి వార్త విని ఉండరు. అలాంటి విచిత్ర విశేషాలను ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఈ సత్యం మీ ఊహకు అందనిది కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఒకరోజు రాత్రి సమయంలో ఆకాశం మేఘావృతమై తేలికపాటి వర్షపు చుక్కలు భూమిని తడుపుతున్నాయి. ఆ ఊరిలో ఉన్న ఒక నిర్మానుష్యమైన వీధిలో ఓ బాలుడు నడుస్తూ ఉన్నాడు. అతని బట్టలు మురికిగా ఉన్నాయి. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఆ పిల్లాడు చెప్పే మాటలు అవందరినీ ఆశ్చర్యంలో పడేస్తున్నాయి. ఆ పిల్లాడు ఆయన్ని చూశానని, అతను విల్లెత్తడం నేను చూశాను అని చెప్తున్నాడు. అతను సాధారణ మానవుడు కాదు, కానీ అతన్ని ప్రజలే గుర్తించలేకపోయారు అని అంటున్నాడు. యుద్ధభూమిలో అనేక రక్త నదులు ప్రవహించడం చూశాను, నేను అక్కడే ఉన్నాను అని గొనుక్కుంటున్నాడు. అదే సమయంలో రోడ్డు మీద కొంతమంది వెళ్తున్నారు. కానీ ఈ కుర్రాడి మాటల్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. కొందరు అతన్ని పిచ్చివాడు అనుకున్నారు, మరికొందరు అతడిని బిచ్చగాడిగా భావించి వెళ్ళిపోయారు. కానీ విధి ఆ రాత్రి అతని కోసం వేరే ప్లాన్ వేసినట్టుంది. కొద్ది దూరంలోనే ఒక వృద్ధ సన్యాసి తన ఆశ్రమానికి తిరిగి వస్తున్నాడు. అతని నుదుటిపై లోతైన ముడతలు కనిపిస్తున్నాయి. అతని గడ్డం తెల్లగా ఉంది. చూడగానే చాలా పెద్దాయనలా కనిపిస్తున్నాడు. అతని భుజానికి ఒక బ్యాగ్ ఉంది. ఏళ్ల తరబడి తపస్సులో మునిగి బయటకొచ్చిన ఆ సన్యాసి ఏమీ పాటించకుండా తన ఆశ్రమానికి తిరిగి వెళ్తున్నాడు. కానీ అంతలో అతడి చెవుల్లోకి ఏవో వింత మాటలు వినబడడంతో అతని అడుగులు అక్కడే ఆగిపోయాయి. అతను అక్కడే ఆగి ఆ పిల్లాడి వైపు చూశాడు. మీరసలెవరు? ఆ సన్యాసి గంభీరమైన స్వరంతో ఆ బాలుడిని అడిగాడు. బాలుడు సన్యాసి వైపు చూసి మళ్లీ తల తిప్పేశాడు. ఆ సన్యాసి ఇంతవరకు ఇలాంటి మాటలు ఒక పిల్లాడి నోటి నుండి అస్సలు వినలేదు. అతడికి అర్థమైంది ఆ పిల్లాడు మామూలువాడు కాదు అని. అప్పుడు ఆ పిల్లాడు సన్యాసితో చెప్పాడు, ప్రజలు నన్ను పిచ్చోడనుకుంటున్నారు, కానీ నేను ప్రతిదాన్ని నా కళ్లతో స్వయంగా చూశాను. లంక మాడుతున్నప్పుడు చూశాను. కురుక్షేత్రంలో భగవంతుడు గీత పారాయణం చేసినప్పుడు నేను అక్కడే ఉండి విన్నాను. సిద్ధుడు లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు నేను అక్కడే ఉన్నాను అని చెప్పాడు. ఆ మాటలకు ఆ సన్యాసి గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఎన్నో ఏళ్లుగా ఆధ్యాత్మిక గ్రంథాల్లో యోగాభ్యాసంలో నిమగ్నమై ఉన్న ఈ బాలుడి మాటల్లోని శక్తి ఏ గ్రంథంలోనూ కనిపించలేదు. అసలు ఇవన్నీ మీకెలా తెలుసు అని అడిగాడు ఆ సన్యాసి. బాలుడు సమాధానం చెప్పలేదు. వేల సంవత్సరాల జ్ఞాపకాలను తలుచుకుంటున్నట్టు అతని కళ్ళు శూన్యంలోకి చూశాయి. అదే సమయంలో ఆ పిల్లాడన్నాడు, నేను ప్రతి యుగంలోనూ పుట్టాను, నాకు అన్నీ గుర్తున్నాయి అని.
సన్యాసి మొదటిసారి భయాన్ని చూశాడు. ఇతను మామూలు కుర్రాడు కాదు. ఈ పిల్లవాడికి ఎవరికీ తెలియని విషయం తెలుసు అని సన్యాసికి అర్థమైంది. ఒక్క క్షణం ఆలోచించి ఆ కుర్రాడి తల మీద చెయ్యి వేసి, నాతో రా అన్నాడు. ఆ కుర్రాడు మారు మాట్లాడకుండా సన్యాసితో నడిచాడు. వాళ్ళిద్దరూ నెమ్మదిగా అతని ఆశ్రమం వైపు కదలడం ప్రారంభించారు. మార్గమధ్యంలో సన్యాసి ఎన్నో ప్రశ్నలు అడిగినా ఆ పిల్లాడు ఒక్కదానికి కూడా సూటిగా సమాధానం చెప్పలేదు. అలా వెళ్తుండగా దారి మధ్య ఒక గుడిసె కనిపించింది. అక్కడ ఒక దీపం వెలుగుతోంది. సన్యాసి ఆ పిల్లవాడిని ఆ గుడిసె లోపల కూర్చోబెట్టి అతని ముందు కూర్చుని అడిగాడు, ఇప్పుడు నిజం చెప్పు, నువ్వెవరివి అసలు అని. బాలుడు గాఢంగా శ్వాస తీసుకుని, నేనెవరో నాకు కూడా తెలీదు, కానీ నన్ను చావనివ్వకపోతే నేను వేరే చోట పుడతానని నాకు తెలుసు అన్నాడు. ప్రతి జన్మలోనూ నా గత జన్మల జ్ఞాపకాలను నెమరు వేసుకుంటాను అన్నాడు. సన్యాసి నివ్వెరపోయాడు. ఇది ఒక పుస్తకంలోని కథలా అనిపించింది. అయితే మీకు ఇంతకు ముందు మీరెవరో గుర్తుందా అని సన్యాసి అడిగాడు. పిల్లవాడు నెమ్మదిగా తల పంకించాడు. అవును, కానీ గుర్తులేదు. నా జ్ఞాపకాలు ప్రతి జన్మలో మసకబారుతాయి. కానీ నేను చేయని కొన్ని విషయాలున్నాయి, నేను మరచిపోగలను. సన్యాసి అతని వైపు జాగ్రత్తగా చూశాడు. నువ్వు పరిపూర్ణమైన మనిషివా అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లాడు, నేను ఎల్లప్పుడూ గొప్ప వ్యక్తిని కాను. ఎన్నో జన్మల్లో సామాన్యుడను, కొన్నిసార్లు రైతును, కొన్నిసార్లు సైనికుడను, కొన్నిసార్లు బ్రాహ్మణుడను అని అన్నాడు. కాబట్టి ఇది నా మొదటి జీవితం కాదని నాకు తెలుసు అని అన్నాడు. అప్పుడు ఆ సన్యాసి ఆ బాలుడితో, మీకు మీ గత జన్మల గురించి తెలుసు కదా, నాకు చెప్పండి, మీ మొదటి జన్మ గుర్తుందా అని అడిగాడు. ఆ కుర్రాడి కళ్లలో చిన్న మెరుపు కనిపించింది. అప్పుడు ఆ పిల్లాడు, నేను మొదటిసారి ఒక పెద్ద నగరాన్ని చూశాను. అది బంగారంతో నిండి ఉంది, కానీ అది మండుతూ ఉంది. సన్యాసి వణుకుతూ తల ఎత్తి ఆ పిల్లాడిని అడిగాడు, అది లంక కదా అని. అవును అని చెప్పాడా పిల్లాడు. అవును, నేనక్కడ ఉన్నాను అని మరోసారి చెప్పాడు. సన్యాసి గుండె చాలా వేగంగా కొట్టుకుంటోంది. అది అసాధ్యం, ఇవన్నీ ఒక పిల్లవాడు ఎలా గుర్తుంచుకోగలడు అని అనుకుని ఆ పిల్లాడితో, మీరు ఆ సమయంలో అక్కడేం చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లాడు, నేను ఒక సాధారణ బానిసను. నేను ఆ నగరంలోనే నివసించేవాడిని. ఆ రాక్షస రాజ్యంలో రావణుడిని నా కళ్ళారా చూశాను. అడవిలో నివసించే రాకుమారుడు నా నగరాన్ని కబళించినప్పుడు నేను చూశాను. సన్యాసి హృదయం మళ్లీ వణికింది. ఆ పిల్లవాడు సాధారణమైన వాడు కాదు అని మరోసారి నిజమైంది. ఆ పిల్లాడు మళ్లీ ఏదో చెప్తున్నాడు. తర్వాత నాకు మరుజన్మ వచ్చింది. ఇంకేదో చూశాను. ఒక గొప్ప యుద్ధం జరిగినప్పుడు తమ్ముడు సోదరుడిని చంపడం నేను చూశాను. యుద్ధం మధ్యలో ఒక యోధుడు తన రథసారథి నుండి జీవితం గురించి గొప్ప జ్ఞానాన్ని పొందాడు. కురుక్షేత్ర బాలుడు తల పంకించాడు. అవును, నేను కూడా అక్కడే ఉన్నాను అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడా పిల్లాడు.
ఆ సన్యాసి ముఖం వెలవెలపోయింది. ఒక మనిషి ఇన్నిసార్లు పుట్టి అవే జ్ఞాపకాలను తనతో మోయడం అసలు సాధ్యమేనా అని మనసులో అనుకున్నాడు. ఆ పిల్లాడు మళ్లీ చెప్పడం మొదలుపెట్టాడు. నేను మరో జన్మలో పుట్టినప్పుడు ఇది చూశాను. ఒక రాకుమారుడు తన భార్యను కుమారుడిని వదిలేసి రాజభవనాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం నేను చూశాను. ఆ రాజు జ్ఞానాన్వేషణకు వెళ్ళాడు. అతడు ఎవరో కాదు, గౌతమ బుద్ధుడు. ఇది తెలిసి ఆ సన్యాసి చేతులు వణకడం మొదలయ్యాయి. అసలు ఏంటిదంతా? ఇదంతా ఎలా సాధ్యం అనుకున్నాడు. ఈ కుర్రాడు చెప్పేది మామూలు మనిషి ఊహకు అందనిది. కానీ ఈ పిల్లాడికే ఎందుకు మళ్ళీ మళ్ళీ ఎందుకు పుట్టావు అని పిల్లాడిని సన్యాసి అడిగాడు. ఆ పిల్లాడు మౌనంగా ఉండిపోయాడు. నెమ్మదిగా అన్నాడు, ఆ విషయమే నాకు కూడా తెలీదు, అదే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. సన్యాసి కళ్లలో ఒక వింత తేజస్సు కనిపించింది. 80 ఏళ్ల వయసులో కూడా ఆ రాత్రి తన జీవితంలోని అతిపెద్ద రహస్యాన్ని కనుగొన్నాడు. ఎదురుగా కూర్చున్న 8 ఏళ్ల బాలుడు మామూలువాడు కాదు. అతని కళ్ళు ఎన్నో జన్మల జ్ఞాపకాలతో నిండిపోయాయి. సన్యాసి సంవత్సరాల సాధనకు కూడా లేని శక్తి అతని మాటల్లో ఉంది. గత జన్మను గుర్తు చేసుకుంటే మరింత లోతుకు వెళ్ళాలి. ఇదంతా ఎందుకు జరుగుతోందో తెలియాల్సి ఉంది. సన్యాసి చెప్తూ ఉంటే పిల్లాడు కూడా తల ఊపాడు. కానీ ఎలా? నా జ్ఞాపకాలు నెమ్మది నెమ్మదిగా మసకబారుతున్నాయి. కొన్నిసార్లు అవి స్పష్టంగా కనిపిస్తాయి, కానీ తరువాత అవి ఉన్నట్టుండి అదృశ్యమవుతాయి అని చెప్పాడా పిల్లాడు. సన్యాసి కొన్ని క్షణాలు మౌనంగా ఉండి, నేను నిన్ను లోతైన ధ్యానంలో ఉంచుతాను. ఇది సాధారణ ధ్యానం కాదు అని చెప్పాడు. ఇది ఎంపిక చేసిన కొద్దిమంది సాధువులకు మాత్రమే తెలిసిన పద్ధతి. ఇది మీలో మీరు చూడడానికి సహాయపడుతుంది అని చెప్పాడు. బాలుడు ఎలాంటి భయం లేకుండా అంగీకరించాడు. అతని మనసులో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి భయమూ లేదు. బహుశా అతను ప్రపంచానికి కొత్త కాదు కాబట్టి కావచ్చు. ఇద్దరూ కలిసి ఒక గుహకు చేరుకున్నారు. ఆ గుహ ఏళ్ల తరబడి నిర్మానుష్యంగా ఉంది. కానీ అక్కడ శక్తి అద్భుతంగా ఉందని సన్యాసికి తెలుసు. ఆ బాలుడిని గుహ మధ్యలో కూర్చోబెట్టాడు. ఆ సన్యాసి అతడి ముందు కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. సన్యాసి నెమ్మదిగా ఆ పిల్లవాడికి చెబుతున్నాడు, లోలోపల మిమ్మల్ని మీ గతానికి తీసుకువెళ్లే కొన్ని తలుపులు ఉన్నాయి, సరిగ్గా చూడు అని చెప్పాడు. మొదట్లో ఏమీ కనిపించలేదు. కానీ కొన్ని క్షణాల్లో వింత ప్రకంపనలు వచ్చాయి. అకస్మాత్తుగా గాఢమైన శాంతి మధ్య అతని మనసులో వింత చిత్రాలు కనిపించసాగాయి. మొదట్లో స్పష్టంగా లేకపోయినా ఆ తర్వాత మెల్లమెల్లగా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదో చూశాను. సన్యాసి ఒక్కసారి అలర్ట్ అయ్యాడు. మీరేం చూస్తున్నారు అని ఆ పిల్లవాడిని అడిగాడు. ఆ పిల్లవాడు సన్నని స్వరంతో చెప్పాడు, నేను ఒక యుద్ధం మధ్యలో నిలబడి ఉన్నాను అని చెప్పాడు. ఆ సన్యాసి శరీరం వణికింది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అది లంకలా ఉంది, అదేనా అని అడిగాడు. ఆ బాలుడు తల ఊపాడు. అవును, నేను అక్కడ ఉన్నాను. కానీ నేను గొప్ప యోధుడిని కాదు. నేను ఒక సాధారణ సైనికుడిని. నేను యుద్ధభూమిలో నిలబడ్డాను. విల్లు పట్టుకుని నా ముందు ఒక అతన్ని చూశాను. విభీషణుడు రావణుడికి నచ్చ చెప్పే ప్రయత్నం చెయ్యగా అప్పుడే అంతా దగ్ధమైంది. బాలుడి శ్వాస వేగం పుంజుకుంది. సన్యాసి అతన్ని నాడి మీద చెయ్యి వేశాడు. మీరు చూసేదానిపై శ్రద్ధ వహించండి. మరియు మరింత లోతుకు వెళ్లారు. బాలుడు గాఢంగా శ్వాస తీసుకున్నాడు. నేను కురుక్షేత్రాన్ని చూడగలుగుతున్నాను. చుట్టూ జనం, మధ్యలో ఒక రథం. ఆ రథంపై యువరాజు అర్జునుడు నిలబడి ఉన్నాడు. అతనికి ఎదురుగా శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు. అర్జునుడు విల్లును కింద పడేసినప్పుడు నేను చూశాను. తన సొంత అన్నదమ్ములను చంపలేనని అన్నప్పుడు అప్పుడు శ్రీకృష్ణుడు తనకు జ్ఞానాన్ని ప్రసాదించాడని చెప్పడంతో భగవద్గీతను పఠించాడు. నేను ఆ సమయంలో అక్కడే ఉన్నాను. అంతా చూస్తున్నాను. బాలుడి గొంతు వణికింది. అతని శరీరంపై చెమట కారుతోంది. కానీ సన్యాసికి ఇది ఆరంభం మాత్రమేనని, ఇంకా అతని మనసు లోతుల్లోకి వెళ్లాల్సి ఉందని అర్థమైంది. ఇంకా ఏదో కనిపించినట్టుంది ఆ పిల్లాడికి. మళ్ళీ చెప్తున్నాడు, నేనొక కోటను చూస్తున్నాను. అది అంతటా బంగారంతో నిండి ఉంది. అక్కడే ఒక రాకుమారుడు నిలబడి ఉన్నాడు. తన రాజభవనాన్ని చివరిసారిగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సన్యాసి ఊపిరి పీల్చుకున్నాడు. అతడు సిద్ధార్థుడేనా అని అడిగాడు. అవును అని తల ఊపాడా బాలుడు. అదే రాత్రి అతను తన రాజభవనం నుండి బయలుదేరుతున్నాడు. అతని భార్య కొడుకు నిద్రపోతున్నారు. అతను అడవి వైపు వెళ్లడం నేను చూశాను అని చెప్పాడా బాలుడు. ఒక సన్యాసిని మొదటిసారి కలుసుకుని నిజమైన జ్ఞానమంటే ఏంటి అని అడిగినప్పుడు నేను అక్కడే ఉన్నాను. బుద్ధుని నుండి దీక్ష తీసుకున్నాను. అతనితో ధ్యానం చేశాను. సన్యాసి శరీరమంతా పులకించిపోయి ఆయన మాటలు విన్నాడు. ఇంతలో ఆ పిల్లాడి శ్వాస అకస్మాత్తుగా పెరిగింది. అతని శరీరం వణుకుతోంది. ఏం జరిగింది? బాలుడు ఇంకా కళ్ళు మూసుకున్నాడు. కానీ అతని స్వరం భయపడుతోంది. నేను ప్రతి యుగంలో ఒక విషయం చూస్తాను. ప్రతిసారి నా వద్దకు వచ్చే వ్యక్తి నాకు తెలియని వ్యక్తి. అతని ముఖం ప్రతిసారి భిన్నంగా ఉంటుంది. నేను నా గత జన్మను మరచిపోవడం ప్రారంభించిన ప్రతిసారి ఆ వ్యక్తి నా వద్దకు వచ్చేవాడు. మరియు అతను నన్ను అడుగుతాడు. నేను చెప్పేది ఒక్కటే, మీరు మునుపటిలాగే ఉన్నారు. సన్యాసి నోరు మెదపలేదు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? సన్యాసి ఆ పిల్లాడిని అడిగాడు. ఆ కుర్రాడి పెదవులు వణికాయి. నాకు తెలియదు. కానీ అతను నేను పుట్టిన ప్రతిసారి కొన్నిసార్లు యుద్ధభూమిలో, కొన్నిసార్లు అడవిలో వచ్చేవాడు. అప్పుడప్పుడు ఏదో ఊళ్ళో ఏదో గుర్తు చేసి ప్రయత్నం చేస్తున్నట్టు చెప్పేవాడు.
సన్యాసికి మొదటిసారి నిజమైన భయం కలిగింది. ఇది ఒక మిస్టీరియస్ కుర్రాడి కథ మాత్రమే కాదు, అది వేరే విషయం. ఈ జన్మలో కూడా ఆ వ్యక్తిని కలుసుకున్నారా అని అడిగాడు. బాలుడు లేదు అన్నట్టుగా తల ఊపాడు. కానీ అతను ఉన్నాడని నేను అనుకుంటున్నాను. బయట గాలులు బలంగా వీచాయి. సన్యాసి, పిల్లవాడు ఇద్దరూ మౌనంగా ఉన్నారు. గుహలోపల సన్యాసి మనసు కలత చెందింది. అసలింతకీ ఈ కుర్రాడెవరు? అది నిజంగా ప్రతి యుగంలో పుట్టిన శాశ్వత ఆత్మేనా? ప్రతి యుగంలోనూ అది ఇంతకు ముందు ఉందని గుర్తు చేసే ఆ అంతు చిక్కని వ్యక్తి ఎవరై ఉంటారు? సన్యాసి ఇప్పుడు తన అనుభవాలను దాటి ఈ రహస్యంలోకి మరింత లోతుగా వెళ్ళవలసి వచ్చింది. ఈ కుర్రాడి మాటలు నమ్మితే సరిపోదు, దాన్ని రుజువు చేయడానికి కొన్ని బలమైన ఆధారాలు కావాలి. మనం ఒక చోటికి వెళ్ళాలి అని చెప్పాడు సన్యాసి. అతని కళ్లలో వింత ఆత్మవిశ్వాసం కనిపించింది. హిమాలయాలకా అని అడిగాడు. ఇది జరగబోతోందని అతనికి ముందే తెలిసినట్టుంది పిల్లాడికి. సన్యాసి మరుసటి రోజు ప్రయాణానికి సన్నాహాలు చేశాడు. గంగానది తీరం గుండా పర్వతాల వైపు ఇద్దరూ పయనమయ్యారు. సన్యాసి పెద్దవాడు. ఆ పిల్లాడు అలసట లేకుండా నడిచాడు. రోజులు గడిచాయి. హిమాలయాల శిఖరాల వైపు పయనిస్తున్న సమయంలో ఆ బాలుడి జ్ఞాపకాలు మరింత ప్రకాశవంతమయ్యాయి. అప్పుడప్పుడు హఠాత్తుగా ఆగి ఏదో తెలియని ప్రదేశాన్ని చూసి, నేనింతకు ముందు ఇక్కడే ఉన్నాను అని చెప్పేవాడు. చివరకు వారు ఒక లోయకు చేరుకున్నారు. అంతకుముందు సన్యాసి వెళ్ళిన గుహ ఒకటి అక్కడ ఉంది. అది మామూలు గుహ కాదు. శతాబ్దాల తరబడి తపస్సు చేసిన ఒక గొప్ప యోగి ఉన్న ప్రదేశం అది. అక్కడ ఒక సన్యాసి తపస్సు చేస్తున్నాడు. ఇంతలో ఆ సన్యాసి పిల్లాడిని అతడికి చూపెట్టి, గురుదేవా, ఈ పిల్లాడు అనేలోపు అతడు మాట్లాడడం పూర్తి చేయకముందే ఆ పిల్లాడి వైపు చూశాడు. నాకు తెలుసు అన్నాడు. ఆ పిల్లవాడు షాక్ అయ్యాడు. కానీ మేము ఇంతకు ముందు ఎప్పుడూ మిమ్మల్ని కలుసుకోలేదు. ఆ పిల్లాడు ఆ మునీశ్వరుడితో, మీ కళ్ళు సుపరిచితమైనవని నాకు అనిపిస్తోంది. యోగి తల అడ్డంగా ఊపాడు. ఎందుకంటే నువ్వు ఇంతకు ముందు ఇక్కడే ఉన్నావు. నువ్వు అన్ని యుగాలలోనూ ఉన్నావు. సన్యాసి శరీరం ఒక్కసారిగా పులకించిపోయింది. అంటే ఈ పిల్లవాడు నిజంగా అదే ఆత్మనా? ప్రతి యుగంలోనూ జన్మించినవాడు? యోగి ఆ సన్యాసితో అన్నాడు, అవును, శాశ్వత ఆత్మ అని పిలువబడే కొద్ది ఆత్మలలో ఇది కూడా ఒకటి. సన్యాసి ఆశ్చర్యంగా చూశాడు. ప్రతి యుగంలోనూ కొన్ని ప్రత్యేక లక్ష్యంతో జన్మించిన ఆత్మలు కొందరున్నారు. వారు తమ కర్మల వల్ల మాత్రమే పుట్టరు, కానీ కొన్ని రహస్య కారణాల వల్ల తిరిగి ఈ లోకానికి పంపబడతారు. కానీ వాటి ఉద్దేశం ఏమిటనేది మిస్టరీగానే మిగిలిపోతుంది.
ఆ పిల్లాడి కళ్లలో చిన్న మెరుపు కనిపించింది. కాబట్టి నేను పదే పదే పుట్టడానికి ఏదైనా ప్రత్యేక కారణం ఉందా అని అడిగాడు ఆ పిల్లాడు. యోగి కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత దీర్ఘంగా శ్వాస తీసుకుని, మీ పూర్వజన్మలో శివుని ఏ రూపమైనా మీకు గుర్తుందా? బాలుడు కళ్ళు మూసుకున్నాడు. కొద్ది క్షణాల తర్వాత, అవును, నేను శివుడిని అతని అద్భుతమైన రూపాలలో ఒకదానిలో చూశాను. కానీ ఈ రూపం చాలా విచిత్రంగా ఉంది. అది అర్ధనారీశ్వరుడు కాదు, మహాకాళి కాదు, అది వేరే ఉంది, ఇంతకు ముందెన్నడూ చూడనిది. యోగి తల ఊపాడు. శతాబ్దాలుగా దాగి ఉన్న రహస్యం గుర్తుందా? శివుని అలాంటి రూపాలు కొన్ని ఉన్నాయి. కొద్దిమందికి మాత్రమే కనిపించే రూపాలవి. ఆ కుర్రాడి కళ్లలో ఒక వింత అశాంతి కనిపించింది. కానీ ఇవన్నీ నాకెందుకు గుర్తున్నాయి అని అడిగాడు. అప్పుడా ముని, నువ్వు మామూలుగా పుట్టలేదు, మిమ్మల్ని ఒక ప్రయోజనం కోసం ఇక్కడికి పంపారు అని చెప్పాడు. సన్యాసి కంగారుగా అడిగాడు, కానీ ఆ జ్ఞాపకాలు పూర్తిగా తిరిగి వస్తాయా అని అడిగాడు. యోగి ఏమీ చెప్పలేదు. ఎందుకంటే ఈ పిల్లవాడు ప్రతీదీ గుర్తుంచుకోవడం ప్రారంభించిన వెంటనే కొన్ని శక్తులు దానిని ఆపడానికి ప్రయత్నిస్తున్నాయి. ప్రతి యుగంలోనూ నిత్య ఆత్మలు తమ రహస్యాలను తెలుసుకోవాలని కోరుకోని ఏదో ఒక శక్తి ఉంది. ఎందుకంటే వారికి సత్యం తెలిస్తే ప్రపంచంలో సమతుల్యత దెబ్బతింటుంది. సన్యాసి గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. అయితే ఈ పిల్లాడికి ఏదైనా ప్రమాదం ఉందా అడిగాడు. యోగి నెమ్మదిగా తల పంకించాడు. అవును, ఆ ప్రమాదం కూడా ఎంతో దూరంలో లేదు. అకస్మాత్తుగా గుహ వెలుపల ఒక వింత కదలిక వచ్చింది. గాలి చాలా చల్లగా మారింది. గుహ గోడలపై వింత నీడలు కనిపించడం ప్రారంభించాయి. గుహ వెలుపల నుంచి ఏదో పాత భాషలో ఏదో మంత్రాన్ని పఠిస్తున్నట్టు, లోతైన నీడ లోపలికి చొచ్చుకుపోవడానికి ప్రయత్నిస్తున్నట్టు అంతు చిక్కని శబ్దాలు వచ్చాయి. బాలుడి శ్వాస వేగం పుంజుకుంది. తను ఇంతకు ముందు ఒక పరిస్థితిలో ఉన్నట్టు అనిపించింది. సన్యాసి వెనక్కి మళ్లడానికి ప్రయత్నించాడు. కానీ యోగి అతన్ని అడ్డుకున్నాడు. మీలోని శక్తిని గుర్తించాల్సిన సమయం ఇది. ఆ కుర్రాడికి ఏదో గుర్తొచ్చింది. ఏదో పాత మంత్రం, కొంత పాత జ్ఞానం. కానీ అతను దానిని గుర్తుంచుకోగలడా? ఈ శక్తులను ఆయన తట్టుకోగలడా? గుహలోపల చీకటి మరింత పెరిగింది. మిస్టరీ మరింత ముదిరింది. గుహలోపల గోడల మీద సన్నని కాంతి నాట్యం చేస్తోంది. అక్కడ ఏదో కంటికి కనిపించని శక్తి తన ఉనికిని చాటుకున్నట్టు అనిపించింది. బాలుడి ముఖంలో ఆందోళన కనిపిస్తుంది. కానీ యోగి అప్పటికే ఉన్నంత ప్రశాంతంగా ఉన్నాడు. వారు వచ్చారని నాకు తెలుసు.
యోగి మృదువుగా అన్నాడు. నీ సత్యం నీకు తెలియకూడదనుకున్న వాళ్ళని యోగి అతని వైపు చూశాడు. ఇది మామూలు ప్రయాణం కాదని సన్యాసి కూడా గ్రహించడం ప్రారంభించాడు. ఈ బాలుడికి జరుగుతున్నది ఒక దైవిక ప్రణాళికలో భాగమే కావచ్చు, లేదా ఇంకా పరిష్కరించబడని శాపం కావచ్చు. అకస్మాత్తుగా తనలో ఏదో పాత జ్ఞాపకాలు దాగి ఉన్నట్టు అనిపించింది. నెమ్మదిగా మేల్కొంటున్నాడు ఆ పిల్లాడు. అతని కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు అతని కళ్ల ముందు ఒక వింత దృశ్యం మెరిసింది. చుట్టూ ఒక పెద్ద గదిలో చీకటిగా ఉంది. కానీ ఎదురుగా ఒక ఆకారం నిలబడి ఉంది. అతని కళ్లలో ఒక అంతు చిక్కని మెరుపు. అతని చుట్టూ ఒక దివ్య తేజస్సు. మీరు మళ్ళీ వచ్చారు, ఆ బొమ్మ చెప్పింది. పిల్లవాడు చూశాడు. నేను 1000 పేర్లతో పిలవబడుతున్నాను. కానీ నా నామం కంటే ముఖ్యమైనది ఏమిటంటే, నేను ప్రతి జన్మలో నువ్వెవరో నీకు గుర్తు చేయడానికి వస్తూనే ఉన్నాను. బాలుడి శరీరం ఒక్కసారిగా చల్లగా అయిపోయింది. ప్రతి యుగంలోనూ నన్ను కలుసుకునేది నువ్వే, కానీ ప్రతిసారీ నన్ను మరచిపోతున్నావు. బహుశా ఇది నీ విధిలో భాగమే కావచ్చు అని ఆ వింత ఆకృతి నవ్వింది. విధి. అవును, మీరొక కారణం కోసం పదే పదే జన్మించాలి. ఇది మామూలు పునర్జన్మ చక్రం కాదు, ఒక ప్రత్యేక ఉద్దేశంతో ఇలా జరుగుతుంది. అయితే ఈ మొత్తం సృష్టికర్త ఎవరు అని అడిగాడు. ఆ వింత ఆకారం కళ్లలో కొంచెం విచారం కనిపించింది. సృష్టి మొత్తాన్ని నియంత్రించేది ఆయనే. ఇది శాపమా లేక దైవ పథకమా? ఆ ఆకారం కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉండి ఆ తర్వాత నెమ్మదిగా అంది, అది మీరే నిర్ణయించుకోవాలి. పిల్లవాడు కళ్ళు తెరిచాడు. అతడు నవ్వి, నేను మళ్ళీ చూశాను. యోగి అతడితో, నీకు కొత్తగా ఏమైనా చెప్పాడా అని అడిగాడు. బాలుడు తల పంకించాడు. అది శాపమా లేక దైవ ప్రణాళిక అన్నది నిర్ణయించుకోవాల్సింది తానేనని ఆ ఆకారం చెప్పింది అనే విషయం చెప్పాడు ఆ పిల్లాడు. సన్యాసి ఆశ్చర్యంగా అన్నాడు, కానీ ఇది ఎలా సాధ్యం? పదే పదే నువ్వు పుట్టాల్సి వస్తే ఎలా ఉంటుంది? అప్పుడు వాళ్ల గురువు, ఎందుకంటే ఈ పిల్లవాడు సాధారణ ఆత్మ కాదు. ఇది ఒక సృష్టి రహస్యంలో భాగం. ఇది లోతుగా వెళ్లేవారికి మాత్రమే అర్థమవుతుంది. నేను నిజం తెలుసుకోవాలని ఎవరు ఎందుకు కోరుకోరు అని ఆ పిల్లాడడిగాడు. యోగి నెమ్మదిగా తల పంకించాడు. ఎందుకంటే ఈ సత్యాన్ని దాచడానికి ఒక రహస్య సంస్థ శతాబ్దాలుగా పనిచేస్తోంది. అవును, ఈ సంస్థ ఇలాంటి వ్యక్తులను కోరుకుంటుంది. ఇది వారిని వారి సత్యానికి దూరంగా ఉంచడానికి పనిచేస్తుంది. నిత్యాత్మ యొక్క నిజమైన ఉద్దేశాన్ని గుర్తించిన వారి శ్వాస వేగవంతం కావాలని వారు కోరుకోరు. కానీ దాని నుండి వారు ఎందుకు ప్రయోజనం పొందుతారు?
యోగి కొన్ని క్షణాలు మౌనంగా ఉండి ఆ తర్వాత అన్నాడు, ఎందుకంటే కొన్ని ఆత్మలు తమ నిజస్వరూపాన్ని గుర్తిస్తే ఈ సమతుల్యత దెబ్బతింటుంది కాబట్టి. సన్యాసి గాఢంగా ఊపిరి పీల్చుకున్నాడు. దీని అర్థం ఈ పిల్లాడిని గొప్ప ప్రయోజనం కోసం పెంచుతున్నారు అని అర్థం. యోగి తల పంకించాడు. ఆ కుర్రాడి కళ్లలో అయోమయం ఉంది. అవును, ఈ సంస్థ విశ్వాన్ని సృష్టించిన రహస్య మంత్రాన్ని కాపాడుతుంది. సన్యాసి, పిల్లవాడు ఇద్దరూ నివ్వెరపోయారు. ఏ మంత్రం? యోగి దీర్ఘశ్వాస తీసుకున్నాడు. ఈ విశ్వంలోని లోతైన శక్తిని శాసించే మంత్రం. నా జీవితంలో నేను విన్న మంత్రం ఇదేనా? యోగి అతని కళ్ళలోకి చూశాడు. అవును, అందుకే నువ్వు మళ్ళీ మళ్ళీ పుట్టాలి. దీంతో ఆ బాలుడు ఆశ్చర్యపోయాడు. ఇదేనా అతని భవితవ్యం? అతను ఆ రహస్య మంత్రం యొక్క రక్షకుడా, లేదా అది అతన్ని ఎప్పటికీ విముక్తి చెయ్యలేని శాపమా? గుహలోపల చీకటి మరింత పెరిగింది. బయట అంతు చిక్కని శక్తులు మరింత యాక్టివ్గా మారాయి. ఆట ఇప్పుడు చివరి దశకు చేరుకుంది. కానీ ఇది ఎవరి ఆట మరియు అది దేనితో ముగుస్తుంది? సన్యాసి, పిల్లవాడు ఇద్దరూ యోగి తమ ముందు ఉంచిన ప్రాచీన గ్రంథాన్ని చూస్తున్నారు. ఆ పేజీలు పసుపు రంగులోకి మారాయి. కానీ వాటిపై అక్షరాలు ఇంకా మెరుస్తూనే ఉన్నాయి. తమలో ఒక చైతన్యం ఉన్నట్టుగా ఉంది. బాలుడి శ్వాస వేగంగా పుంజుకుంది. దీనికి నా సమాధానం. యోగి గంభీరంగా తల పంకించాడు. ముందుగా ఒక విషయం అర్థం చేసుకోండి. అందులో రాసిన సత్యం మీ అందరినీ కదిలించగలదు. సన్యాసి కూడా ఆందోళనతో అతని వైపు చూస్తున్నాడు. నిజంగా ఈ బిడ్డ పుట్టుక మిస్టరీని ఛేదించాలంటే మనం దీనిని చదవాల్సిందే. బాలుడు ధైర్యం కూడగట్టి పుస్తకం తెరిచాడు. అతని చేతులు పేజీని తాకగానే అతనిలో ఒక వింత శక్తి ప్రవహించింది. అతని శరీరం వణకసాగింది. వింత వింత దృశ్యాలు అతని కళ్ల ముందు కనిపించడం మొదలుపెట్టాయి. అతను వేరే లోకంలో ఉన్నాడు. చుట్టూ వెలుతురు వచ్చింది. మధ్యలో ఏదో ఒక పెద్ద వేదిక లాంటిది కనబడింది. అక్కడ కొందరు దివ్య ప్రతిమలు నిలబడ్డారు. మేము మీకోసం ఎదురు చూస్తున్నాము అన్నారు. ఇంతలో ఆ పిల్లాడి కళ్లలో ప్రశ్న, నేను పదే పదే ఎందుకు పుట్టాలి అని అడుగుతున్నాను. అప్పుడు ఒక వ్యక్తి ముందుకు వచ్చి, ఎందుకంటే మీరు కేవలం ఆత్మ కాదు, సృష్టి యొక్క సమతుల్యతలో ఒక భాగం. అవును, ప్రపంచం సృష్టి మరియు వినాశనం అనే రెండు శక్తులపై ఆధారపడి ఉంది. ఈ సమతుల్యత దెబ్బతిన్నప్పుడల్లా ఆత్మలు పుడతాయి. అది విని ఆ పిల్లాడు దిగ్భ్రాంతికి గురయ్యాడు. అయితే నేను ఒక ప్రవచనాన్ని నెరవేర్చడానికి పుట్టానా?
అప్పుడు ఆ వ్యక్తి పిల్లాడితో, మీ ప్రతీదీ ఒక ప్రణాళిక ప్రకారం జరిగింది. అప్పుడు ఆ పిల్లాడు, నేను ఈ చక్రం నుండి బయటపడే మార్గాన్ని కనుగొంటానా అని అడిగాడు. అప్పుడు వాళ్ళు ఒకరినొకరు చూసుకున్నారు. అందులో ఒకరు, కావచ్చు, కానీ దానికోసం మీరే తుది నిర్ణయం తీసుకోవాలి అన్నారు. ఆ తర్వాత బాలుడు నెమ్మదిగా స్పృహలోకొచ్చాడు. అతని శరీరం చల్లగా ఉంది. సన్యాసి, యోగి అతని వైపే చూస్తున్నారు. ఏం జరిగింది? సన్యాసి అడిగాడు. పిల్లవాడు చిన్న స్వరంతో అన్నాడు, నాకు అన్నీ తెలుసు అని చెప్పాడు. అప్పుడు ఆ యోగి, మీ పుట్టుకకు కారణం కనుగొన్నారా అని అడిగాడు. ఆ పిల్లాడు తల పంకించాడు. అవును, నేను కేవలం ఆత్మను మాత్రమే కాదు, సృష్టి యొక్క సమతుల్యతలో ఒక భాగం అని చెప్పాడు. అది విని ఆ సన్యాసి షాక్ అయ్యాడు. సమతుల్యత? అవును, జీవన్మరణ చక్రంలో అసమతుల్యత ఏర్పడినప్పుడల్లా నా ఆత్మ పుడుతుంది. అంటే మీరు తిరిగి జన్మించాలని అర్థం. ఇంతలో అక్కడ ఒక అంతు చిక్కని వెలుగు కనిపించింది. అవును, కానీ ఈసారి కొంత మార్పు రాబోతోంది. సన్యాసి, యోగి ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఆ గుహ వింత శక్తితో నిండిపోయింది. ఆ కుర్రాడు పుస్తకం మూసేసి, నా తర్వాతి జన్మే చివరి జన్మ అన్నాడు. గుహ వెలుపల చీకటి పడడం ప్రారంభమైంది. చల్లని గాలులు వీచడం ప్రారంభించాయి. దూరం నుండి గంటల శబ్దం వస్తోంది. ఇది ఇంకా ముగియలేదు, కానీ ఇది ప్రారంభం మాత్రమే అని వారికి అర్థమైంది. ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ? ఇలాంటి మరిన్ని స్టోరీల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.